Hello guys, welcome back to my channel. So ముందు వీడియోలో అయితే చూసారు కదా, అన్న పెళ్ళిలో ప్రధానం వీడియో అని చెప్పి ఒకటి పోస్ట్ చేశాను. దానిలో ఏంటంటే పెళ్ళి రేపు అంటే ముందు రోజు నైట్ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మాయి వాళ్ళ ఇంటికి ప్రధానం అనేది ఒకటి పంపిస్తారు. సో దాని గురించి గరికె బుడ్డి అని చెప్పి ఒకటి వెళ్తుంది అనమాట. దానిలో మా అక్క తీసుకొని వెళ్ళింది. ఒక ఇత్తడి చెంబులో పసుపు కొమ్మలు, కొబ్బరి చిప్పలు అలా తీసుకొని వెళ్తారు. అండ్ అమ్మాయికి ప్రధానం తాడు బొందు పసుపు కలర్ది ఉంటుంది కదా, అది పంపిస్తారు. అవన్నీ తీసుకొని వెళ్ళి మా అక్క ఆ రోజు నైట్ అక్కడ స్టే చేసి, అండ్ పెద్దలు కూడా వెళ్తారు కదా, వాళ్ళందరూ ప్రధానం పట్టి అని ఉంటుంది, ఆ లిస్ట్లో ఏమేమి కావాలో అవన్నీ తీసుకొని వెళ్తారు. వాళ్ళు అక్కడికి వెళ్ళాక అవన్నీ చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిన వాళ్ళు అమ్మాయిని తీసుకొని రావాలి. అలా మా అక్క ముందు రోజు శారీ కూడా తీసుకెళ్ళింది కాబట్టి ఈరోజు పెళ్లి కూతురు ఆ చీర కట్టుకొని మార్నింగ్ వచ్చింది మా ఊరికి. మేమేంటంటే విడిదిల్లు అని చెప్పి ఒకటి ఉంటుంది, అమ్మాయిని అక్కడ దిగబెడతారు. మేము అక్కడికి వెళ్తున్నాము. వచ్చిన పెళ్లి కూతురికైతే పానకం ఇవ్వడం అనేది ట్రెడిషన్ అంట. సో ఇక్కడ నుంచి మా వాళ్ళు మా ఇంటి దగ్గర నుంచి పానకం తీసుకొని వెళ్తున్నారు. ఆ పానకం కావిడ మోస్తున్నది నాకు అన్న అవుతారు, అంటే అమ్మాయికి బావ వరస అవుతారు. సో అమ్మాయికి మామ కానీ బావ కానీ వరస అయ్యే వాళ్ళు తీసుకొని వెళ్ళాలంట. అయ్యో సురేంద్ర అన్న అయితే గట్టిగానే బరువు మోసారు ఆ రోజు, అంటే చాలా లాంగే ఉంది, మేము తిరిగి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ వీళ్ళైతే కారు వెయిట్ చేస్తుంది మా కోసం. అంటే అక్కడ పెళ్లి కూతురు దిగగానే ఏంటంటే ఆ తాంబూలం ఇచ్చి నెక్స్ట్ పానకం ఇస్తారు. సో ఇక్కడ తనకి కొన్ని పిక్స్ అలా తీశారు. అండ్ ఇంకా ఇంటి దగ్గర నుంచి ఆ పానకం కావిడ మోసుకొచ్చాడు కదా అన్న, ఇక్కడైతే దించొచ్చంట. ఇంకా దాన్ని దించి అక్కడ మేమైతే వెయిట్ చేస్తున్నాము, వాళ్ళు కార్ దిగితే వాళ్ళకి పానకం ఇచ్చేసి అమ్మాయిని విడిదింటికి తీసుకెళ్దాము అని చెప్పేసి. ఆ కావిడి తీసుకొని వెళ్ళేటప్పుడు అన్నతో పాటు వచ్చిందంతా నాకు వదినలు అవుతారు. అండ్ ఒక అక్క ఒక పెద్దమ్మాయి అనమాట ఉంది అక్కడ క్రౌడ్లో నా వైపు సపోర్ట్ చేసేవాళ్ళు. చెప్పాను కదా ముందు రోజు గరకబుడ్డ తీసుకొని మా అక్క వెళ్ళింది పెద్దలతో అని చెప్పి. సో ఇంకా అక్కడి నుంచి దిగుతుందనమాట వాళ్ళతో పాటే. ఇంకా మా అక్క ఏవేవైతే జాగ్రత్తగా పట్టుకోవాలో ఆ చెంబు అదంతా తన దగ్గర పట్టుకుంది. ఇంక ఇప్పుడు మా వదిన ట్రై చేస్తూ ఉంటారు చిన్నగా, దాన్ని ఎలా అయినా ఆ చెంబులో ఉన్నవి లాక్కోవాలి అని చెప్పేసి. ఇంక ఇప్పుడు దిగాక లైక్ ఇంకా వాళ్ళ ట్రెడిషన్స్ వాళ్ళవి ఏదో కాళ్ళకి పసుపు పూసి ఒక 5 మెంబర్స్కి అండ్ తాంబూలం ఇచ్చి అప్పుడు పానకం ఇవ్వాలి అంట. ఇంక ఇక్కడ మా సుభాష్ నక్క అయితే ఆ ప్రాసెస్ చేస్తుంది. నాకైతే అంతగా ఏం తెలియదు కాబట్టి నేను లైట్ తీసుకున్నా. అండ్ ఇక్కడ పానకం ఏంటంటే తీసుకొచ్చిన అన్నే ఇవ్వాలంట అమ్మాయికి, ఇంకా అన్నే ఫస్ట్ ఇచ్చారు. ఇంటి దగ్గర నుంచి మేము అనుకోలేదు కానీ బాగానే మంది వచ్చారు, అన్న వాళ్ళ ఫ్రెండ్స్, ఇంకా అదే మా ఊర్లో నాకు అన్నలు బావలు అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా కలిసి వచ్చారు. అండ్ ఇక్కడ పిల్లలు వీళ్ళందరూ. ఇంక ఇక్కడ 5 మెంబర్స్కి ఇస్తారని చెప్పాను కదా, ఆ 5 మెంబర్స్కి తాంబూలం ఇచ్చాక కాళ్ళకి పసుపు పెట్టి అప్పుడు ఇస్తున్నారు పానకము. అసలు పానకం అయితే టేస్ట్ ఎంత బాగా కుదిరిందో. కానీ ఏంటంటే ఆ హడావుడిలో మేము పానకం తాగడం అనేది మర్చిపోయాము ఈవినింగ్కి. ఇంకా నెక్స్ట్ రోజుకి ఏంటంటే పానకం బాగోదంట, పాడేయిద్ది టేస్ట్ వద్దులే అని చెప్పి అన్నారు. కానీ చాలా బాగా కుదిరింది. మా పెద్దమ్మ ఇక్కడ ముందే కోడల్ని భయపెట్టి మరీ తాంబూలం తీసుకుంటుంది. నేనేంటంటే అమ్మాయికి పానకం సురేంద్రాన్ని ఇచ్చేసాక తాగాను నేను కూడా. అండ్ సురేంద్రన్ కూడా తాగన్న తర్వాత అయిపోతుందేమో పానకం, యాక్చువల్లీ టేస్ట్ బాగా కుదిరిందంట అని చెప్పి మేము ఆన్ the వేలో తాగుతూ వచ్చాము. ఇంక ఇక్కడ నుంచి ఏంటంటే విడిదింటికి నడుచుకొని వెళ్తున్నాము. అక్కడ నుంచి చాలా దగ్గర, ఆ కొంచెం డిస్టెన్స్ కూడా లైక్ మేళాలు ఇదంతా పెట్టుకొని వెళ్తుంటే ఆఫ్టర్ లాంగ్ టైం ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు ఇలా వెళ్ళాను. మళ్ళీ తర్వాత మా అన్న పెళ్ళికి ఇలా ఈ క్రౌడ్ అందరితో కలిసి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ముందు అదంతా లైక్ ఎడ్యుకేషన్, హాస్టల్ ఇలానే సరిపోయింది, ఎవరి దానికి వెళ్ళలేదు పెళ్ళికి. ఇప్పుడు ఏంటంటే ఇంకా మళ్ళీ మన ఓన్ది కాబట్టి మనం కొంచెం జాయిన్ అయ్యే ఛాన్స్ మనకు ఉంటుంది. 2-3 డేస్ ముందు వెళ్తాం కాబట్టి. ముందేంటంటే ఓన్లీ పెళ్ళికి మాత్రమే వెళ్ళేది, అంటే ఒక్కరోజు ఇవన్నీ ఈ ప్రాసెస్ అంతా చూడలేకపోయేది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇది అబ్బాయి పెళ్ళి కదా, సో మా అన్నది ఇంతకుముందు వెళ్ళినవన్నీ మోస్ట్లీ మా కజిన్స్లో గర్ల్స్ మ్యారేజెస్ కాబట్టి ఇవి చూసాం. అండ్ కొంతమంది అసలు ఇవేమీ ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గా చేసుకున్నారు. అండ్ ఇక్కడ చూసారా, నిర్మలోదిన అండ్ ఇంద్రోదిన డైరెక్ట్ స్టార్ట్ చేసేసారు మక్కని కిందేసేసి తీసుకోవడానికి, ఆ చెంబులో ఉన్న పసుపు కొబ్బరి చిప్పలు అవన్నీ. ఇంకా మా అక్కని కిందకి తోసేసారని చెప్పి నేను అసలు ఆగలేదు. కానీ గట్టిగానే మా ఇంద్రోదిని కూడా ఫైట్ ఇచ్చింది. చాలాసేపు ఆపాను కింద. యాక్చువల్లీ నా కాళ్ళకి హీల్స్ అండ్ ఆ శారీ మనం కంఫర్టబుల్ కాదు కాబట్టి ఆపాము. అండ్ మోర్ ఓవర్ ఏంటి అంటే ఇదంతా మీరు సీరియస్గా అనుకోకండి, చాలా ఫన్. ఇంకా కొన్ని దగ్గర ఏంటంటే శారీస్ అటు ఇటు వెళ్ళాయని చెప్పి మేము యాక్చువల్లీ కొన్ని కట్ చేసాము కొన్ని క్లిప్స్. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఆపడానికి ట్రై చేస్తున్నారు, వామ్మో ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పి. బట్ అదంతా ఫన్. ఇక్కడ మీరు చూస్తే మా సుభాష్ నక్క అండ్ రత్నదిని కూడా సైడ్కి పరిగెత్తుతున్నారు, ఎందుకంటే ఒకరికొకరు వాళ్ళు పసుపు పూసుకున్నారు. మా పెద్దమ్మ మాత్రం ఇంక నన్ను పొగుడుతుంది, అబ్బా అసలు ఇంద్రని పడేసింది అసలు జెస్సీ అని. బట్ ఇక్కడ ఏంటంటే మా అక్కలు ఎవరు నాకు సపోర్ట్ రాలేదు. నేను మా వదినతో అంతసేపు ఫైట్ చేస్తుంటే మా జ్యోత్స్నక్క కానీ సుభాష్ నక్క కానీ జ్ఞానమ్మక్క కానీ ఎవ్వరు రాలేదు. అసలు మా వదిన ఏమనుకుందో, కొత్తగా పెళ్లి కూతురుగా వస్తుంది మా వదిన, వామ్మో వీళ్ళేంద్ర బాబు ఇంత గోలగున్నారనుకుని భయపడింది ఏమో తెలీదు. బట్ యా, జోక్స్ అపార్ట్, అదంతా చాలా ఫన్. ఆ రోజుల్లో ఇంకా చాలా బాగా జరిగేవి ఇలాంటివన్నీ. ఫుల్ పోసుకునేవాళ్ళు పసుపు నీళ్ళు అదంతా, అసలు వరుస అయ్యే వాళ్ళని, అత్తల్ని వదిల్ని ఎవరిని వదలకుండా పసుపు పూయడం, వాటర్ జల్లుకోవడం ఇదంతా ఉండిద్ది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నా కజిన్ ప్రణయ్ చూపిస్తున్నాడు, అత్త ఏంటత్త అలా చేసావు అసలు చూడు మీరు ఎలా చేశారా అని చెప్పి వాళ్ళు వీడియో తీసిన క్లిప్ నాకైతే చూపించారు.
అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా ఫైనల్గా విడిదింటికి వచ్చేసాము. విడిదింటికి వచ్చాక నేను మా హస్బెండ్కి పానకం ఇచ్చాను, తాగు అని చెప్పి. ఇంక ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. విడిదింటికి వెళ్ళింది ఎవరు ఇల్లు కూడా కాదు, డాడీ వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికి అనమాట. సో మా అత్తకి ముగ్గురు కొడుకులు అండ్ వాళ్ళల్లో పెద్ద కొడుకు వాళ్ళ వైఫ్ వందన అనమాట. తనైతే ఇంకా ప్రిపరేషన్స్ అన్నీ చేసుకుంది. ఇప్పుడు వచ్చిన పెళ్లి కూతురికి కాళ్ళు కడిగి తను ఇంటి లోపలికి తీసుకెళ్ళాలంట. యాక్చువల్లీ వందన కూడా చిన్నదే, తనకి ఆ ప్రాసెస్లో ఏం తెలీదు. ఇంకా అక్కడ పక్కన పెద్దవాళ్ళు చెప్తుంటే అదంతా చేస్తుంది, ఏం చేయాలి ఎలా చేయాలి అని చెప్పి. అండ్ మీరు అక్కడ గమనిస్తే మా వదినికి ఇలా ఒడిబియ్యం కట్టారు చూసారా? అలా ఒడిబియ్యం అనేది వాళ్ళు తీసుకొచ్చుకుంటారు. ఆ తెచ్చిన బియ్యంని ఆఫ్టర్ సమ్ టైమ్ లైక్ ఇంటికి వచ్చాక కొన్ని రోజుల తర్వాత దాన్ని బెల్లపన్నంగా వండుకుంటారంట. సో నాకైతే ఐడియా లేదు, ఎందుకంటే నాకు ఆ కట్టే అంత టైం లేదు. అండ్ ఇవన్నీ నాకు అంత స్పెసిఫిక్గా ఈ ప్రాసెస్లో ఏం పాటించలేదు, ఎందుకంటే పెళ్ళి మా ఊర్లోనే అవ్వడం వల్ల ఈ కాన్సెప్ట్స్ అన్నీ లేకుండే నాకు. ఫోటోగ్రాఫర్ అయితే ఇంకా అన్నీ క్యాప్చర్ చేయాలని చెప్పి చూస్తారు కదా, అండ్ వాళ్ళు వీడియో క్లిప్స్ అండ్ ఫొటోస్ తీశారు. తనకి ఎలా అని చెప్పి చెప్తూ ఉన్నారు, అదంతా ప్రాసెస్ అంతా కనిపించేలాగా. అండ్ పక్కన పేరెంట్ వాళ్ళు ఉంటారు కదా, పేరెంట్ వాళ్ళు ఏంటంటే సాంగ్స్ పాడడానికి వస్తారు. వాళ్ళు కూడా ఈ చెప్తున్నారనమాట, ఇలాగ అడుగు అలాగ అడుగు అని చెప్పి. అండ్ తను డ్రెస్ వేసుకుంది కాబట్టి ఆ చున్నీ ఇలా పడిపోతుంది తను కాళ్ళు కడుగుతున్నప్పుడు. పిక్ తీయడానికి వాళ్ళేమో ఇటు చూడండి అని చెప్పి అంటున్నారు. అండ్ బై the way తన డ్రెస్ కూడా బాగుంది, సింపుల్గా నారాయణపేట శారీస్ ఉన్నాయి కదా, దానిలో స్టిచ్ చేయించుకున్నట్టుంది తను డ్రెస్సెస్. బై the way ఇప్పుడు మా వదిన కట్టుకున్న శారీ మేము పంపించింది ప్రధానం చీర. ఇక్కడ అబ్బాయి వాళ్ళ అమ్మాయికి ప్రధానం చీర పంపిస్తారు కాబట్టి ఆ చీరకి రిలేటెడ్ బ్లౌజ్ కానీ బ్యాంగిల్స్ కానీ అన్నీ మేమే పంపించాలి. ఆ బ్లౌజ్కి వర్క్ స్టిచ్చింగ్ అంతా మా వాళ్ళే చేశారు. అండ్ ఇక్కడ తను కాళ్ళు లోపలికి పెట్టి వచ్చేటప్పుడు లోపల నుంచి కొంచెం క్యాప్చర్ చేశారు. ఇంకా తను లోపలికి వచ్చాక తనతో పాటు ఇంకా వాళ్ళ సైడ్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళందరికీ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తారు ఈ ఇంట్లోనే. ఎందుకంటే మళ్ళీ అక్కడ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాక ఇద్దరికి కలిపి నలుగు వేస్తారు కాబట్టి అక్కడ అంత టైం ఉండదు తినడానికి. సో ఇక్కడే వాళ్ళకి అరేంజ్ చేసేసారు. సో ఇంకా మా అత్త వాళ్ళ ఇంట్లో మా వదిన అండ్ తనతో వచ్చిన వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ చేసేసాక ఏంటంటే మళ్ళీ మా ఇంటికి బయలుదేరాము అక్కడి నుంచి. ఇక్కడ ఏంటంటే మాకు అంబ్రిల్లాలో తీసుకెళ్తారు. అండ్ అంబ్రిల్లా పైన మళ్ళీ ఒక బ్లాంకెట్లా వేస్తారు. ఇదైతే అన్ని ఊర్లో ఉండదంట. మా పెద్దమ్మ చెప్తుంది, ఇదేంది మీరు దుప్పటి ఎందుకు పట్టుకుంటున్నారు, అవసరం లేదు కదా, ఉత్త గొడుగే కదా అని చెప్పి, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా ఉంటుంది అని చెప్పి అనుకుని మాట్లాడుకున్నారు. వాళ్ళందరూ ముందు వెళ్ళిపోతుంటే మేము ఎక్కడో ఎండింగ్లో లాస్ట్లో చిన్నగా నడుచుకుంటూ వచ్చాము. అండ్ ఇదేంటంటే లైక్ మా ఊరికి దగ్గరలో ఉన్న అంటే చిన్న చిన్న స్ట్రీట్స్ ఉంటాయి కదా, ఆ స్ట్రీట్స్ అన్నిట్లో ఇలా మేళం సాంగ్స్ పాడుకుంటూ ఇట్లా వెళ్తూ ఉంటారు.
సో ఇంకా అలా ఆన్ the వేలో వస్తూ ఉంటే మేము ఒక దగ్గర ఫ్లెక్సీ పెట్టించాము, అన్న అండ్ వదింది ఇలా మ్యారేజ్ అని చెప్పి. కింద ఏంటంటే అమ్మ నాన్నది చిన్న ఫొటోస్లా వేయించాము. ఇక్కడ బ్యాక్ సైడ్ ఏదైతే కనిపిస్తుందో అక్కడే మేము ఫంక్షన్ అనేది ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఓపెన్ ఏరియాలో టెంట్స్ వేసేసి ఒక పెద్ద స్టేజ్ వేయించుకొని చేసుకున్నాం. ఎందుకంటే నా మ్యారేజ్ అప్పుడు తీసుకునే చిన్న ఫంక్షన్ హాల్ అది సరిపోలేదు. ఇప్పుడు కొంచెం మా వదిన సైడ్ వాళ్ళు కూడా ఎక్కువ రిలేటివ్స్ ఉన్నారు అని చెప్పి కొంచెం అక్కడ ప్లాన్ చేసుకున్నాము. అక్కడ నుంచి పక్క స్ట్రీట్లోనే మా ఇల్లు. సో ఇంక ఈ టర్నింగ్ వస్తే మా ఇల్లు అనమాట. మా ఇంటి ముందైతే వెజ్ వాళ్ళకి భోజనాలు ప్లాన్ చేసుకున్నాం. అండ్ మా ఇంటి బ్యాక్ సైడ్ నుంచి ఆ ఫంక్షన్ హాల్కి ఉంది కదా, ఆ లైన్ వచ్చేసి నాన్ వెజ్ భోజనాలు లాగా ప్లాన్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ ఫైనల్గా అయితే మా వదిన వచ్చేసింది. మా వదిన రాకముందు ఏంటంటే మేము ఇంటి దగ్గర హల్దీకి ఉంటుంది కదా, ఆ సెటప్ అయితే వేయించుకున్నాము. సేమ్ డిజైన్ అంతా నా మ్యారేజ్లో పెట్టినట్టే అనమాట. బ్యాక్గ్రౌండ్ పెద్ద మార్పు ఏం లేదు. అండ్ ఇంక ఫైనల్లీ మా వదిన అయితే ఇంటికి తీసుకొని వచ్చారు. ఇక్కడికి రాగానే డైరెక్ట్గా లోపలికి వెళ్ళడానికి లేదు. మా అమ్మ ఇక్కడ కాళ్ళు కడిగి అప్పుడు తనని లోపలికి తీసుకెళ్ళాలి. సో అమ్మ ఇక్కడ కాళ్ళు కడుగుతుంది. బై the way ఇక్కడ మా అక్క కట్టుకున్న శారీ తన పెళ్లి టైందంట. సో అప్పుడుది ఇప్పుడు కూడా వేస్తుంది. ఇలా అమ్మాయి రాగానే ఫస్ట్ ఇలా కాళ్ళు కడిగి ఇంట్లోకి తీసుకెళ్ళేది మీ దగ్గర ఇది ఉందా లేదా కామెంట్ చేయండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా ఉంటుందంట. సో ఐడియా లేదు నాకు కూడా. అండ్ ఇక్కడ కొన్ని పిక్స్ అండ్ కొన్ని వీడియోస్ అలా క్యాప్చర్ చేశారు. మా మమ్మీకి కూడా నెక్స్ట్ హల్దీ ఉంది కాబట్టి ఎల్లో శారీ అలా మ్యాచ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకుంది. సో ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching. Please subscribe.